నేను తప్పకుండా.
ఏలూరు జిల్లాలో గ్రామ రెవెన్యూ అసిస్టెంట్ గా పనిచేసే ఉద్యోగులకు జీతాలు పెంచాలని కోరుతూ ఈ రోజు ఏలూరు కలెక్టరేట్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు వీఆర్ఏలు మాట్లాడుతూ గ్రామాల్లో పనిచేసే వీఆర్ఏలకు ఉద్యోగ భద్రత కల్పించాలని, అంతేకాకుండా పే స్కేల్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ కు సంబంధించి అందరికీ న్యాయం చేశారని, తమకు మాత్రం అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
కనీస వేతనం ఇవ్వాలి, ఇరవై ఐదు వేలు ఇవ్వాలి. అర్హులైన చేస్తున్న పిల్లలకి నామినీల పద్ధతిలో వాళ్ళ కుటుంబానికి కూడా బడ్జెట్ కల్పించాలి ఉద్యోగం. ఇవన్నీ డిమాండ్లు మేము న్యాయమైన డిమాండ్లుగా అడుగుతున్నాం కనుక ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయమైన పద్ధతిలో మాకు జీతాలు పెంచించి మా కుటుంబాలు ఆదుకోవాలి. పాకిస్తాన్ జీతాలు మేము పనిచేస్తున్నాం.
టూ మినిట్స్ చెప్పండి, రెండు వీడియో.
నన్ను బలపరచండి అని అనేక సార్లు ఆయన చెప్పడం జరిగింది. ఆయన నోటు నెగ్గిన కాడికి కూడా ప్రభుత్వం నుంచి ఆయన మాకు రూపాయి కూడా ఇవ్వలేదు. గత ఇప్పుడున్న గవర్నమెంట్ ఆయన ఇచ్చిన జీతాన్ని డిఆని కూడా మాకు కొంతకాలం ఇచ్చిన తర్వాత ఈయన అధికారంలోకి వచ్చి ఆ డిఆని కూడా రికవరీ చేశారు. ఆ రికవరీ మీద అనేక సార్లు మేము పోరాటాలకు వెళ్ళాం. వెళ్తే ఇంటికాడ అరెస్ట్ చేయించాడు, రోడ్ల మీద అరెస్ట్ చేయించారు, కార్యాలయానికి కూడా వెళ్లకుండా మమ్మల్ని ధర్నాలు కూడా చేయకుండా చేశారు. కానీ ఇందులో ఎంతోమంది ఆశతో ఈ ఉద్యోగాలు ఏదో మంచి జరిగిద్దని ఆలోచనతో చదువుకున్న పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళని కూడా ఈ వరకు ముప్పై ఐదు శాతం మాకు రిజర్వేషన్ ఉండేదండి. దాన్ని ఇప్పుడు అరవై అరవై శాతం చేయమని మా రాష్ట్ర నాయకులు తీర్మానం చేశారు. ఆ రాష్ట్ర నాయకులు మా రాష్ట్ర నాయకులు అంటే మా పెద్దన్న గారు, మా జిల్లా ఉమ్మడి నాయకుడు బొంగిల గణేష్ గారు, వీళ్ళందరూ ఆధారంలో మేము చేస్తున్నాం వాటి పిలుపు మేరకు. కానీ ఈ విషయాలు ఏంటంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళందరూ పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే. గ్రామ సేవకుడు ఉద్యోగాలు అంటే చిన్న కుటుంబాల నుంచి అన్ని తక్కువ క్యాస్ట్ కులాలు. కానీ వీళ్ళందరూ పూర్వం నుంచి ఉన్నారు కనుక ఎప్పటికప్పుడు మంచి రోజులు మాకు వస్తాయి, ఈ రోజులతో మేము మంచి జరుగుతుంది, మా పిల్లల్ని మేము పెంచుకోవచ్చు అనే ఉద్దేశంతో వీళ్ళు ఎన్నాళ్ళు కూడా పోరాటాలు చేస్తున్నారు. కానీ గతంలో ఇచ్చిన ప్రభుత్వం మాకు మాట తప్పి మోసం చేసి మమ్మల్ని ఐదు సంవత్సరాలు కూడా మమ్మల్ని వాడుకొని ఆ ఇచ్చిన డియో డిఏ కూడా రికవర్ చేయించి అనేక సార్లు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఎక్కడి నుంచి అయినా మాకు పూర్వం బ్రిటిష్ కాలం నుంచి ఉన్న మేము గ్రామ సేవకుల వ్యవస్థలో.